నమస్కారం, welcome back to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు వెంటనే అమలు చేయవలసినటువంటి నలభై రెండు డిమాండ్లు ఇవే అండి. సో వాటి గురించి సమాచారమే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఉద్యోగ పెన్షన్ల తాజా సమాచారము. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి. వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగుల దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలి అని ప్రభుత్వాన్ని కోరిన Telangana ఉద్యోగుల జేఏసీ. ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో సెప్టెంబర్ నాలుగున నిన్నటి రోజున సుందరయ్య విజ్ఞాన్ కేంద్రంలో రెండు వందల ఐదు భాగస్వామ్య సంఘాలతో కూడినటువంటి సమావేశం చైర్మన్ మారం జగదీష్ అధ్యక్షతన ఏలూరు శ్రీనివాసరావు సెక్రటరీ జనరల్ సెక్రటరీ నేతృత్వంలో జరిపిన ఉద్యోగులకు సంబంధించినటువంటి ఈ క్రింది సమస్యలను పరిశీలించి ఉద్యోగుల ప్రయోజనాల దృష్ట్యా త్వరగా పరిష్కరించాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తామని, అలాగే జిల్లా స్థాయి ఉద్యోగుల చైతన్యవంతం చేయడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో రాబోయే పదహైదు రోజుల్లో సమావేశాలు నిర్వహించి భవిష్యత్ కార్యాచరణ పాటిస్తామని అయితే తెలియజేశారు. మొదటగా ఈరోజు ఉద్యోగుల జేఏసీ పూర్తి స్థాయి కార్యవర్గాన్ని ప్రకటించారు. Telangana ఉద్యమంలో కీలకంగా పనిచేసి ఇప్పుడు ఎంఎల్ ఎమ్మెల్సీగా ఎన్నికైన ఆచార్య కోదండరాం గారి ఆత్మీయ సన్మానం సందర్భ నిర్వహించి ఉద్యోగులకు ప్రభుత్వానికి మధ్య వారధిగా కోదండరాం సార్ గారు అయితే పనిచేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ క్రింది తీర్మానాలను ఏకగ్రీవంగా ఆమోదించిన ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని అయితే కోరడం జరిగింది. ఇందులో మొదటిదండి, జూలై ఒకటి రెండు వేల ఇరవై రెండు నుంచి పెండింగ్లో ఉన్న అన్ని డిఏలను, డిఎన్ఎస్ అలవెన్స్లు మరియు జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున జీవో ద్వారా ప్రకటించబడే డిఏ మొత్తం ఐదు డిఏలు వెంటనే విడుదల చేయాలి. బకాయిల సంగతులు బకాయిలను నగదు రూపంలో చెల్లించాలి అని అయితే కోరడం జరిగింది. ఒకటోది. రెండవది, పెండింగ్లో ఉన్న అన్ని బిల్లులను క్లియర్ చేసి రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ కుబేర్ వ్యవస్థను రద్దు చేసి ట్రెజరీ డిపార్ట్మెంట్ వారి బిల్లులను క్లియర్ చేసే పాత విధానాన్ని పునరుద్ధరించాలి అని ఉద్యోగులకు చెల్లించాలని అయితే కోరడం జరిగింది. అన్ని ఉద్యోగ సంఘాలతో సంప్రదింపులు, చర్చలు ఇప్పటికే పూర్తయిన దృష్ట్యా ధరల పెరుగుదల ప్రకారంగా యాభై ఒక్క శాతం ఫిట్మెంట్ ఫిట్మెంట్ రెండవ పిఆర్సీ సిఫార్సు పిఆర్సీ రిపోర్టును తెప్పించుకొని అమలు అమలు చర్యలు వేగవంతం చేయాలి అని అయితే కోరటం జరిగింది. ఇక నాలుగోది, ప్రభుత్వం మరియు లబ్ధిదారులు లేదా ఉద్యోగులు మరియు పెన్షనర్ల సహాయ సహకారంతో ఉద్యోగుల ఆరోగ్య పథకమైనటువంటి ఈహెచ్ఎస్ అమలు చేయాలి. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ రద్దు చేసి సిపిఎస్ మరియు యూపీఎస్ను రద్దు చేసి ఓపీఎస్ విధానాన్ని అమలు చేయాలి అని అయితే కోరడం జరిగింది. జీవో నెంబర్ మూడు వందల పదిహేడుని సమీక్షించి మరియు మూడు వందల పదిహేడు జీవో బాధితుల కోసం ఉద్యోగుల కోరుకునేటువంటి ఖాళీల లభ్యత కోసం అడగకుండా వీలైనంత త్వరగా వెబ్సైట్ ద్వారా లేవనెత్తిన అన్ని ఫిర్యాదులను పరిగణలోకి తీసుకొని పరిష్కరించాలి. ఏడవది, ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ఉద్యోగుల జేఏసీ నాయకుల వెంట వెంటనే పిలిపించి పరిష్కరించాలని కోరడమైనది. ఎనిమిదవది, ఉద్యోగుల జేఏసీ జిల్లా స్థాయి కమిటీ ఏర్పాటు చేయాలని తీర్మానం చేయడం జరిగింది. తొమ్మిదవది, ఉద్యోగుల సమస్యల సాధన కోసం భవిష్యత్ కార్యాచరణ ప్రకటించాలని తీర్మానించడం జరిగింది. అన్ని శాఖలలో పని భారాన్ని తట్టుకోవడానికి కొత్తగా ఏర్పడిన జిల్లాలో అదనపు క్యాడర్ స్ట్రెంత్ను మంజూరు చేయడం కోరడం జరిగింది. అలాగే కొంగలకన్ రాల్ వద్ద ఐడిఓసి రంగారెడ్డి జిల్లా ఉద్యోగులకు ఇరవై నాలుగు శాతం హెచ్ఆర్ఏను మంజూరు చేస్తూ ఉద్యోగులకు రవాణా సౌకర్యాలను కూడా అందించడం చేయాలి అని చెప్పేసి కోరడం జరిగింది. కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల క్రమబద్ధీకరించడం మరియు భవిష్యత్ రిక్రూట్మెంట్లలో కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేయడం, సర్వశిక్ష అభియాన్ ఎస్ఎస్ఏ వంటి కేంద్ర ప్రాయోజిత పథకాల్లో పనిచేస్తున్న ఉద్యోగులు మరియు కాంట్రాక్టు ఉద్యోగుల క్రమబద్ధీకరణ, ఉపాధ్యాయులకు ఏకీకృత సర్వీస్ రూల్స్ అమలు, సార్వత్రిక ఎన్నికల ప్రారంభానికి రెండు నెలల ముందు అమలు చేయబడిన బదిలీలు రద్దు చేస్తూ పాత స్థానానికి బదిలీ చేయడం. ఇక రాష్ట్ర joint staff council or office committee ఏర్పాటు చేయాలని అభ్యర్థన, ఉద్యోగులు మరియు పెన్షనర్ల మనోవేదనలను పరిష్కరించడానికి ప్రధాన ఉద్యోగుల సంఘాలకు గుర్తింపు, పెండింగ్లో ఉన్న కారుణ్య నియామకాలు లేదా మెడికల్ ఇన్వాలిడేట్ క్లియరెన్స్ కోసం రాష్ట్ర స్థాయిలో మెడికల్ ఇన్వాలిడేట్ హెచ్ఓడి అలాగే సెక్రటేరియట్ ఉద్యోగులకు కమిటీ ఏర్పాటు చేయడము, పిఆర్సీ రెండు వేల ఇరవై బిల్లులకు సంబంధించిన క్లెయిము ఆర్థిక శాఖ బదులుగా ట్రెజరీ are PAO department ద్వారా అడ్మిట్ చేయడానికి అనుమతి, ఉద్యోగులు మరియు పెన్షన్దారులకు పిఆర్సీ రెండు వేల ఇరవైకి ముందు బిల్లులను అనుమతించే ఆలస్యాన్ని నివారించడాన్ని దాని సమయం వచ్చేసి మనం ఇక్కడ చూడొచ్చు, ముప్పై ఒకటి మార్చి రెండు వేల ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటి మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు వ్యవధిని పొడిగించాలి. ఇక పంతొమ్మిదోది, పదవీ విరమణ అనంతరం సర్వీస్ పొడిగింపు కానీ రీ ఎంప్లాయ్మెంట్ను కానీ చేయవద్దు. తద్వారా సర్వీస్లో ఉన్న జూనియర్ ఎంప్లాయీస్ల యొక్క ప్రమోషన్ ప్రయోజనాలను కాపాడుకోవడం. ఇక ఇరవైవది, grade one two three four కింద గ్రామ పంచాయతీల పునర్వ్యవస్థీకరణ మరియు ఉద్యోగులు క్యాడర్ కేటాయింపు నియామక తేదీ నుంచి సర్వీసును లెక్కిస్తూ పంచాయతీ కార్యదర్శుల రెగ్యులరైజేషన్ కాలాన్ని నాలుగు సంవత్సరాల నుండి రెండు సంవత్సరాలకు తగ్గించడం మరియు ప్రమోషన్లను కల్పించడం.
ఇరవై ఒకటోది, చాలామంది ఉద్యోగులు పదోన్నతి లేకుండా పదవీ విరమణ చేస్తున్నందున పరిపాలన అసౌకర్యాన్ని నివారించడానికి మరియు ఉద్యోగుల నష్టాన్ని నివారించడానికి ప్యానెల్ సంవత్సరానికి మొదటి సెప్టెంబర్ నెలలో అన్ని విభాగాల్లో ఈ విధంగా పునర్నిర్వహ నిర్వహించడం ద్వారా అర్హులైన ఉద్యోగులందరికీ ప్రమోషన్లు కల్పించడము. మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ ఉద్యోగులకు సంబంధించి జీవో నెంబర్ నూట నలభై రెండు, పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క జీవోఎంఎస్ నెంబర్ నలభై రెండును సమీక్షించండి. ఇటీవల ప్రభుత్వం శ్రీ జి చిన్నారెడ్డి గారి అధ్యక్షతన ఉద్యోగుల ఫిర్యాదును పరిశీలించేందుకు ముగ్గురు సభ్యుల కమిటీని ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించింది. నిబంధనలతో పాటు ఈ విషయాన్ని అవసరమైన ప్రభుత్వ ఉద్యోగుల ఉత్తర్వులు జారీ చేయాలని అయితే అభ్యర్థించడము. Directorate of Economics and Statistics Planning Department cadre strength file number తొమ్మిది వందల అరవై తొమ్మిది date twenty six March two thousand twenty four గౌరవ ముఖ్యమంత్రి గారు ఆమోదించడము. ఇక హెచ్ఓడి నుంచి సెక్రటేరియట్కు బదిలీలపై నియామకాల కోసం పన్నెండు పాయింట్ ఐదు శాతం కోటా అమలు చేయడము. శేరిలింగంపల్లి మండలం గోపన్నపల్లి గ్రామం వద్ద సైట్ సైట్ నెంబర్ ముప్పై ఏడులో ఉన్నటువంటి టిఎన్జిఓ ఫేజ్ టూ యొక్క one nought one nought one one nought two A C స్థలాలను టిఎన్జిఓ యొక్క ఎంఏసిహెచ్ఎస్ లిమిటెడ్కు శేర్లింగంపల్లి మున్సిపాలిటీ రంగారెడ్డి ప్రభుత్వానికి కేటాయిస్తూ ఉత్తర్వులు ఇవ్వాలి. శేర్లింగంపల్లి మండలం గోపన్నపల్లి గ్రామంలో సర్వే నెంబర్ ముప్పై ఆరు మరియు ముప్పై ఏడులో ఉన్న Bhagyanagar T N G O mutual aided cooperative housing society ఇల్లు స్థలాల భూమి కేటాయింపు జిల్లా మున్సిపాలిటీ Telangana ప్రభుత్వం జారీ చేసిన మెమో నెంబర్ ఇక్కడ మనం చూడొచ్చు. ఉపసంహరించి సవరించి ఉత్తర్వులు జారీ చేయాలి. ఏపీలో పనిచేస్తున్నటువంటి Telangana క్లాస్ ఫోర్ ఉద్యోగుల మిగిలిపోయిన సుమారు యాభై మంది సభ్యులు మరియు తొమ్మిదవ పదవ షెడ్యూల్ నందు పనిచేస్తున్న Telangana ఉద్యోగులను Telangana కు తిరుగు తిరిగి తీసుకొని రావడము. ఇరవై తొమ్మిది జిల్లా పరిషత్ ల వ్యాధిగ్రస్తుల ఉద్యోగులపై ఆధారపడిన పిల్లలు, కుటుంబ సభ్యులకు కారుణ్య నియామకాలు. ముప్పైది రాష్ట్రంలోని మోడల్ స్కూల్ మరియు రెసిడెంట్ స్కూల్, విద్యాభవన్ పరిషత్ గ్రంథాలయం సంస్థ, మార్కెటింగ్ కమిటీ, ఎయిడెడ్ సంస్థ ఉద్యోగులకు సున్నా ఒకటి సున్నా హెడ్ ఆఫ్ అకౌంట్స్ ద్వారా జీతభత్యాల చెల్లింపు. ముప్పై ఒకటిది నర్సింగ్ డైరెక్టరేట్ మంజూరు చేయడం. ముప్పై రెండోది రాష్ట్రంలో రెండు పాయింట్ ఐదు లక్షల మంది పెన్షనర్ల సమస్యలను పరిష్కరించడానికి ప్రత్యేక పెన్షనర్ల డైరెక్టరేట్ ఏర్పాటు చేయడము. ముప్పై మూడోది ఏసీబీ విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ కేసులు మరియు డిపార్ట్మెంట్ డిసిప్లినరీ కేసుల క్రింద బుక్ చేయబడినటువంటి ఉద్యోగుల ఫైల్స్లను వేగవంతంగా క్లియర్ చేసి ఉద్యోగుల కేసు కోసం సమీక్షించి నియంత్రి నియమించడం మరియు నిర్దిష్ట విచారణ పూర్తయిన తర్వాత ఎంక్వైరీని వేగవంతం చేయడం ద్వారా ఉద్యోగులను విధుల్లోకి తీసుకొని తీసుకోవాలి.
అలాగే ముప్పై నాలుగోది, ఎస్సీ ఎస్టీ ఉద్యోగులు ఉన్న ఉన్నత విద్యలను పొందేందుకు DO సౌకర్యాన్ని అందించడానికి జిఓఎంఎస్ నెంబర్ మూడు వందల నలభై రెండు యొక్క పునరుద్ధరణ. ముప్పై ఐదు, మరణించిన విఆర్ఏ యొక్క కుటుంబ సభ్యులకు కారుణ్య నియామకాలు చేపట్టడము. ముప్పై ఆరోది, విఆర్ఓ విఆర్ఏ వాళ్ళ వారి ఎంపిక ప్రకారం రెవెన్యూ శాఖకు తిరిగి తీసుకొని రావడం మరియు వారి మునపటి సీనియారిటీ ప్రకారంగా వారి సేవలను రెవెన్యూ శాఖలో క్రమబద్ధీకరించడము. ముప్పై ఏడోది, old pension system, contributory pension system అమలు చేయకుండా ఉస్మానియా University లో పక్కన పెట్టినటువంటి కెప్ట్ ఇన్ అబేసెన్స్ ఆర్డర్లను రద్దు చేయడం మరియు సి సిపిఎస్, ఓపీఎస్లు కోసం ప్రభుత్వ ఉత్తర్వులను ఓయూలో అమలు చేయడం. గురుకుల మరియు మోడల్ స్కూల్ టీచర్ల ఉద్యోగులందరికీ ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు చెల్లించడము. అన్ని జిల్లాలకు డిఈఓ పోస్టులను, విద్యాశాఖలోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలకు డిప్యూటీ ఈఓ పోస్టు మరియు అన్ని మండలాలకు ఎంఈఓ పోస్టులు మంజూరు చేయడము. క్లాస్ ఫోర్ ఉద్యోగుల అన్ని ఖాళీలను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా పూరించడము. ఎంజీఎన్ఆర్ఈజిఎస్ ఉద్యోగులకు టైం స్కేల్ మంజూరు, అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి అని చెప్పేసి కోరడం జరిగింది ఫ్రెండ్స్.